మంచి ప్రింటెడ్ కలెక్షన్ అండి. ఎంత సూపర్గా ఉందో. మనకి ఇది వర్క్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అంటే కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది కాబట్టి ఇలాంటి శారీ చూడొచ్చు. ఈ శారీ ఎంత బాగుందో కదా. టోటల్ చెక్స్ మనకి లైట్ మెహందీ కలర్ కాన్సెప్ట్లో వచ్చేసిందండి. దీనికి చూసుకున్నట్టయితే మనకి శారీలో ఎలా ఫ్లవర్ డిజైన్ ఉంటుందో దానికి సంబంధించినట్టు మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. అది కూడా golden zari with sequence work కాంబినేషన్లో. నెక్స్ట్ మనకి రెడ్ మరూన్ కలర్ కాంబినేషన్లో విత్ మనకి సిల్వర్ జరీతో సిల్వర్ ప్రింట్ వచ్చేసింది దీంట్లో. హాయ్ అండి, నమస్తే, welcome to Ambapati products. మన జై అంబాపతి ప్రొడక్ట్స్లో అయితే ప్రతిసారి నేను కొత్త కొత్త కలెక్షన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. ఈ రోజు అయితే కొంచెం కొత్త కాన్సెప్ట్లో, అది కూడా మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో తీసుకొస్తున్నాను. వర్క్ బ్లౌజ్ అనేది ఎప్పటికీ ట్రెండింగ్లో ఉంటుంది, ఎందుకంటే plain saris and work blouses అనేది ట్రెండింగ్ కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్స్ ఏవి వస్తాయో మీ ముందుకు తీసుకొస్తున్నాను. అండ్ ప్రైజెస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. అండ్ శారీ కలెక్షన్ కూడా ఆసమ్ కలెక్షన్స్ అండి. చూడొచ్చు మీరు, శారీ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది శారీ టోటల్గా. దాని మీద కూడా మనకి ప్రింట్ అనేది ఇచ్చేసారు. అండ్ శారీ అనేది మీకు ఓవరాల్గా ఎలా ఉంటుందో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. విత్ మనకి పళ్ళులో అయితే జాలరీ వచ్చేస్తుందండి. ఈ విధంగా చూడొచ్చు. శారీ అంతా మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్ టైప్లో వచ్చేసి మంచి ప్రింటెడ్ కలెక్షన్ అండి. ఎంత సూపర్గా ఉందో. మనకి ఇది వర్క్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అంటే కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది కాబట్టి చాలా బాగుంటుంది దీంట్లో ఈ బ్లౌజ్ వచ్చేసి. అండ్ శారీ లెంత్ కూడా మనకి 6 వరకు అనేది వచ్చేస్తుంది. విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ చూడండి, దీంట్లో కూడా మనకి సిల్వర్ జరీతో వర్క్ అనేది ఇచ్చేసారు. అండ్ 1 మీటర్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో కదా బ్లౌజ్ వచ్చేసి. అండ్ మనకి స్కాలప్ బార్డర్ ప్యాటర్న్ కూడా వచ్చేసింది. అండ్ బ్లౌజ్లో హ్యాండ్స్కి సంబంధించి మిడిల్లో అంతా మనకి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. వీటిలో ఒకవేళ మనకి ఇలా ప్రింట్ వద్దు, మనకు ప్లెయిన్లోనే చెక్స్లో కావాలనుకుంటే ఇలాంటి శారీ చూడొచ్చు. ఈ శారీ ఎంత బాగుందో కదా. టోటల్ చెక్స్ మనకి లైట్ మెహందీ కలర్ కాన్సెప్ట్లో వచ్చేసిందండి. చాలా సూపర్గా ఉంది శారీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చూడొచ్చు ఈ విధంగా శారీ టోటల్గా మనకి ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది మనకి వేర్ చేసినట్టయితే. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ మెహందీ కలర్ కాంబినేషన్లో చూడొచ్చు. దీంట్లో కూడా మనకి స్కాలప్ బోర్డర్ విత్ మనకి వర్క్ కూడా వచ్చేసింది. సిల్వర్ జరీ వర్క్ అనేది చాలా సూపర్ కాన్సెప్ట్లో అనేది వచ్చేసాయి మన దగ్గర. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి గోల్డెన్ జరీ ప్యాటర్న్లో కావాలనుకుంటే ఈ ప్రింటెడ్ కలెక్షన్ చూడొచ్చు. మనకి మంచి వైలెట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి దాని మీద కూడా మనకి ఇదంతా కూడా చూడొచ్చు, ప్రింటెడ్ వర్క్ అనేది వచ్చేసింది. దీనికి చూసుకున్నట్టయితే మనకి శారీలో ఎలా ఫ్లవర్ డిజైన్ ఉంటుందో దానికి సంబంధించినట్టు మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. అది కూడా golden zari with sequence work కాంబినేషన్లో. అండ్ అదే కాదండి, ప్రైజెస్ ఒకవేళ వీటిలో ఏమైనా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి విత్ షిబోరి ప్రింట్ ప్యాటర్న్లో ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ మాత్రం ఓపెన్ చేస్తాను, ఎందుకంటే చాలా సూపర్గా ఉంటుంది కలెక్షన్ అనేది.
ఇది షిబోరి ప్రింట్ కాబట్టి మనకి ఎంత సూపర్గా ఉందో చూడొచ్చు. శారీ ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి శారీ వేర్ చేసిన తర్వాత లుక్ మాత్రం చాలా బాగుంటుందండి శారీ. దీనికి వచ్చేసి మనకి సేమ్ మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది. విత్ మనకి టోటల్గా మనకి చూసుకున్నట్టయితే సిల్వర్ అండ్ థ్రెడ్ వర్క్తో అనేది వచ్చేసింది దీనికి. నెక్స్ట్ మనకి రెడ్ మరూన్ కలర్ కాంబినేషన్లో విత్ మనకి సిల్వర్ జరీతో సిల్వర్ ప్రింట్ వచ్చేసింది దీంట్లో. విత్ మనకి టాసిల్స్ వచ్చేసి సిల్వర్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో టాసిల్స్ వచ్చేస్తాయి. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి స్కాలప్ బార్డర్ ప్యాటర్న్లో విత్ గ్యాప్ టైప్లో వచ్చేసి దాంట్లో వర్క్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ మనకి సాటిన్లో కావాలి శారీస్ అనుకుంటే సాటిన్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సాటిన్లో మనకి శారీ చూడండి ఎంత షైనింగ్ ఉందో. సాటిన్ అనేది ఎప్పటికీ ట్రెండింగే మనకి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది, వర్క్ వచ్చేస్తుంది. అండ్ అదేవిధంగా మనకి కింద చూసుకున్నట్టయితే బ్లౌజ్కి హ్యాండ్కి సంబంధించి చాలా బాగుంటుంది. విత్ బెల్ట్ కూడా మనకి దీంట్లో ప్రొవైడ్ చేశారు. దీంట్లో ఎలా అంటే కలర్ కాంబినేషన్స్ అండ్ అదేవిధంగా డిజైన్స్ అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ ఇలాంటి ఫ్లోరల్ ప్యాటర్న్లో కావాలి అనుకుంటే ఇలా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి టోటల్గా ప్రింట్ కాన్సెప్ట్. అండ్ ఇది వచ్చేసి చికెన్ వర్క్ అండ్ థ్రెడ్ వీవింగ్తో వచ్చేస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది వర్క్ బ్లౌజ్ వచ్చేసి. నెక్స్ట్ మనకి ఇది శారీ చూడొచ్చండి ఎంత బాగుందో. దీంట్లో సిల్వర్ గోల్డెన్ జరీ వీవింగ్ వచ్చేసింది. టోటల్గా వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు. అండ్ అదే విధంగా శారీ కూడా లైన్స్ ప్యాటర్న్ టైప్లో వచ్చేసింది, టోటల్ వీవింగ్ ప్యాటర్న్ టైప్లో. దీనికి ఎలా అంటే మనకి ఎల్లోకి మెహందీ కలర్ కాన్సెప్ట్లో బ్లౌజ్ అనేది ఇచ్చేసారు. దీంట్లో కూడా మనకి మల్టీ కలర్ డిజైన్తో వచ్చేసింది, అది కూడా సీక్వెన్స్ వర్క్లో. నెక్స్ట్ మనకి చూసుకున్నట్టయితే షైనింగ్ ఫ్యాబ్రిక్లో మనకి శారీ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మల్టీ కలర్ థ్రెడ్తో మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు దీంట్లో. దీనికి కూడా మనకి బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ అదేవిధంగా వీటిలో వచ్చేసి ఇంకొక డిజైన్ చూడొచ్చు. మనకి ఇదంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి దాని మీద మనకి సిల్వర్ ప్రింట్ వచ్చేసింది. నెక్స్ట్ మనకి బ్లౌజ్ కూడా మ్యాంగో కేరీ డిజైన్లో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవే కాదండి, మన దగ్గర ఇంకా చాలా కాన్సెప్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మీరు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయొచ్చు. లేదంటే ఏ కలెక్షన్ నచ్చినా మీరు ఫోటో పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. స్క్రీన్ షాట్ తీసి ఫోటో సెండ్ చేయండి. ఆ కలెక్షన్స్లో మీకు కలర్స్ అయినా డిజైన్స్ అయినా కావాలంటే మీకు అన్నీ కూడా మీకు పంపిస్తాము. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కలెక్షన్తో కలుసుకుందాం. నమస్తే.